తాను ఎవరికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, తన పర్ఫార్మెన్స్నే ప్రామాణికమని స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ అన్నాడు. ఐపీఎల్లో అత్యధిక రన్స్ జాబితాలో టాప్ ప్లేస్లో ఉన్న అతని స్ట్రైక్ రేట్పై విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఇలా స్పందించాడు. కొన్ని విమర్శలకు స్పందించాల్సిన అవసరం లేదు. గ్రౌండ్లో ఏం చేయగలనో నాకు తెలుసు. ఎలాంటి ఆటగాడినో, నా సత్తా ఏంటో ఎవరికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మ్యాచ్లు ఎలా గెలవాలో నేను ఎవరిని అడగలేదు. అనుభవంతో నేర్చుకున్నా. నన్ను ఎవరు ఏమనొద్దు అని మాటలు మాత్రం చెప్పలేను. అలాగే నేను ఎలా ఎలా ఆడాలన్న విషయం ఎవరికి ఆమోదం అవసరం లేదు. ఈ విధంగా కోహ్లీ చెప్పుకొచ్చాడు. కోహ్లీ యొక్క స్ట్రైక్ రేట్ తక్కువ ఉండడంపై దిగ్గజ ప్లేయర్ సునీల్ గవాస్కర్ వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. మరొక వైపు ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన తనకు నచ్చలేదని రోహిత్ శర్మ వ్యాఖ్యలతో విరాట్ కోహ్లీ ఏకీభవించాడు. ఇంపాక్ట్ ప్లేయర్ విషయంలో రోహిత్ యొక్క అభిప్రాయంతో ఏకీభవిస్తున్నా, ఇది అభిమానులకు వినోదాన్ని ఇస్తున్నా ఆట యొక్క సమతూకాన్ని దెబ్బతీస్తోంది. బ్యాట్స్మెన్లు చెలరేగుతూ ఉంటే బౌలర్లకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రతి టీంలోనూ బుమ్రా, రషీద్ లాంటి బౌలర్లు ఉండరు. బ్యాట్కి బాల్కి మధ్య సమతూకం ఉంటేనే ఆట చూడడానికి అందంగా కనబడుతుంది. క్రికెట్ అంటే ఫోర్లు, సిక్సర్లే కాదు. సమతూకం ఉంటే నూట అరవై రన్స్ కూడా కాపాడుకోవచ్చు. ఈ నిబంధన ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టామని బీసీసీఐ కార్యదర్శి జైషా ఇటీవలే అన్నాడు. దీనిపై చర్చించి ఆటకి మేలు కలిగేలా నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నా అని విరాట్ కోహ్లీ పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.